అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సీజన్ వ్యాధులు ఏ విధంగా ఉన్నాయి, నిన్న మొన్నటి వరకు మన పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వెల్దుర్తి మండలం దావుపాడు శివారుల్లో ఏ విధంగా అయితే ఈ దోమల వల్ల, మురుకు వల్ల ఏ విధంగా అయితే వ్యాధులు ప్రబలి అక్కడ ఎంతవరకు జ్వరాలతో బాధపడ్డారనేది అంతకుముందు నరసరావుపేట హాస్పిటల్లో కానివ్వండి, గుంటూరు హాస్పిటల్లో కానివ్వండి, పేషెంట్లు చేరి ఎన్ని బాధలు పడ్డారో అక్కడ వాళ్ళందరూ చూశారు. వెంటనే డిఎంహెచ్ఓ దాని మీద ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి అక్కడికి అందరినీ వెళ్ళి అక్కడ హెల్త్ డిపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళందరూ మురికి కాలువలు తీయటం, అక్కడ ఉన్నటువంటి రోత ఏదైతే ఉందో మురికి అదంతా శుభ్రం చేసి మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా మొత్తం శుభ్రం చేసి జాగ్రత్తలు ఏ విధంగా అయితే తీసుకున్నారో అట్ the same time అదేవిధంగా ఇక్కడ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక వ్యాధి సోకుతూ ఉంది. ఆ వ్యాధి పేరేంటంటే స్క్రబ్ టైఫస్. ఈ స్క్రబ్ టైఫస్ అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. ఇది ఎందుకంటే చిన్న పురుగులు ఎక్కడైతే మురికి నీరు ఉంటుందో వర్షాల వల్ల మురికి నీరు చేరి ఆ మురికి నీరు వల్ల ఇక్కడ ఉన్న చుట్టుపక్కల పెరిగినటువంటి ఏదైతే రోత ఉందో ఈ రోతలో ఆ పురుగు పుడుతుంది. ఆ పురుగు కుట్టినందువల్ల ఇప్పటికీ ఆల్రెడీ ఇద్దరు చనిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కేసులు నమోదైంది 2317 కేసులు. అంటే ఏ విధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కానివ్వండి, ఎవరైనా కానీ దీని మీద చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా అనేది చూస్తే శూన్యం. ఎటువంటి రివ్యూలు ఇవ్వటం లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఎందుకు అలసత్వం వహించేసి ఆ విధంగా ఉన్నారో కూడా తెలియదు. ఇక్కడ మా పల్నాడు జిల్లాకు వచ్చేసి పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో ఇది 10వ వార్డు సెరెన్ కాలనీ అంటారు. ఈ సెరెన్ కాలనీలో భాగమైన ఎస్సీ కాలనీలో ఒకసారి ఇటు చూపించండి, అది చూడండి. గత నెల 15 రోజుల నుంచి ఇదే విధంగా ఉంది. మున్సిపాలిటీ వాళ్లకు ఎన్నిసార్లు చెప్పినా కానీ ఏ ఒక్కరూ కూడా దీని మీద చర్యలు తీసుకోవట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఈ మురికి నీరు ఇప్పటికీ నెల 15 రోజుల నుంచి ఇదే విధంగా ఉంది. ఇక్కడ 4 రోడ్ల కూడలి ఇది. ఈ 4 రోడ్ల కూడలిలో రోడ్డు లేకపోతే ఆ రోడ్డు లేని తరుణంలో చూడండి ఏ విధంగా ఉందో. ఇది కాదా జబ్బులు రావడానికి కారణం? ఇది కాదా అశ్రద్ధ అంటే? అంటే మున్సిపాలిటీ ఏం చేస్తుంది? దీని మీద చర్యలు తీసుకోదా? ప్రజల ప్రాణాలంటే అంత లెక్కలేనితనంగా ఉందా?
ఎమ్మెల్యే గారికి కూడా వారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాం. వారు వెంటనే దీని మీద స్పందించి చేస్తూ ఉన్నారు. కానీ ముందు రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉందో పరిస్థితి అనేది ముందు పక్కన పెడితే, ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది చూడండి. ఈ కేసులు ఎక్కడెక్కడ ఎంత నమోదయ్యాయి అనేది చిత్తూరు జిల్లాలో 379, కాకినాడలో 141, విశాఖలో 123, కడపలో 94, నెల్లూరులో 86, అనంతపురంలో 68, అనకాపల్లిలో 41, అన్నమయ్యలో 32. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో దరిదాపుగా 2317 కేసులు నమోదయ్యాయి ఇప్పటికీ. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ వాతావరణంలో ఈ ఎస్సీ కాలనీలో వీళ్ళు ఈ విధంగా బ్రతుకుతూ ఉంటే కమిషనర్కి, అధికారులకి ఎవరికి కళ్ళు కనబడటం లేదా? దీని మీద చర్యలు తీసుకోరా? ఎన్నిసార్లు వాళ్ళు మీకు అర్జీలు పెట్టుకుంటారు, ఎన్నిసార్లు మొత్తుకుంటారు వాళ్ళు వీడియోల ద్వారా మీకు? ఇంతకంటే ఇంకేమైనా దౌర్భాగ్యం ఉందా? అరే, మా పండగ వస్తుంది, 2025 క్రిస్మస్ పండుగ డిసెంబర్ 25వ తారీఖున జరగబోతా ఉంది. మా పరిస్థితి ఈ విధంగా ఉంది చూడండి అని చెప్పి అధికారులకు మొత్తుకున్నా కానీ ఎందుకు వినటం లేదు? ఇదే విషయాన్ని డిహెచ్ఎంఓకి ఇప్పుడు ఈ వీడియో ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం. సత్వరమే మీరు దీని మీద చర్యలు తీసుకోకపోతే ఇది అన్ని మీడియా సంస్థల ద్వారా అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.